PRAGATHI NEWS CHANNEL స్వాగతం. నేను మీ దివ్య. తిరుపతి జిల్లా GUDUR ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం మధ్యాహ్నం ఓంసాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం. గాంధీనగర్కు చెందిన శ్రీమతి లక్ష్మి జన్మదినం సందర్భంగా వృద్ధులకు భోజన వసతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ శ్రీమతి లక్ష్మి జన్మదినం సందర్భంగా ఇంతటి సేవా కార్యక్రమం నిర్వహించడం చాలా మంచి కార్యక్రమం అని, వృద్ధుల పట్ల ఉదార హృదయంతో పుట్టినరోజు సందర్భంగా ఇంతటి మంచి కార్యక్రమం నిర్వహించడం సంతోషదాయకం అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ అన్నారు. మనోహర్ ఈ కార్యక్రమంలో ప్రగతి కుటుంబ సభ్యులు K R M watch shop Ramu Kumar Naidu, Kota Venkateswarlu, Nakka Ramakrishna, Pothireddy Penchilaiah, Sarvesetti Nagaraju, Krishna Reddy, Sanchi Muni Prasad, Sonalika jewellery Mallikarjuna, నిర్వాహకురాలు కళ్యాణి తదితరులు.
ఇప్పటికే రాత్రి చినుకులు పడ్డాయి కాబట్టి అంత మాత్రం మంచి వాన కదరా.
స్ఫూర్తిదాయకంగా నిలవాలి ఇతర సంస్థలకు.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమం నందు మన గాంధీనగర నివాసి అయిన
తాత లక్ష్మి.
తాత లక్ష్మి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అందరికీ వృద్ధులందరికీ మంచి భోజనాలు పెట్టాలనే మంచి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మంచి రుచికరమైన భోజనాలు ఏర్పాటు చేయటం జరిగింది. మన శ్రీమతి లక్ష్మి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అందరూ తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమెకి నిండు నూరేళ్ళు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ, అదేవిధంగా తల్లి లాంటి తల్లులు, తండ్రి లాంటి తండ్రులు, మీ అందరి ఆశీస్సులు దీవెనలు కూడా ఆమెకి నిండుగా ఉండాలని కోరుకుంటూ ఇంకా మంచి భవిష్యత్తు ఆమెకి ఉండాలని, మంచి చల్లగా కుటుంబం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈ ఒక మంచి ఆలోచన రావటం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఇలాంటి పుట్టినరోజులు ఏదైనా సందర్భాలు వచ్చినప్పుడు ఎవరో ఒక పది మందికి భోజనాలు పెట్టడం అనేది మంచి సాంప్రదాయం. భవిష్యత్తులో కూడా అది మంచి చేస్తుంది ప్రతి కుటుంబానికి. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఇన్స్పైర్ అయ్యి ఏదో ఒక దగ్గర ఏదో ఒక మంచి కార్యక్రమాన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ మంచి రకాలైన భోజనాలు, అదేవిధంగా మంచి కర్రీసు అన్ని రకాలు ఉన్నాయని ఇక్కడ చెబుతూ మంచి భోజనాలు కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. అందుచేతన ఇక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అన్నగారు కూడా వచ్చున్నారు. ఎందుచేతనంటే ఆమె ఇక్కడ లేదు కాబట్టి రాలేకపోయింది. నెక్స్ట్ ఇయర్కి ఖచ్చితంగా మనం ఇక్కడికి ఆమెని అందుబాటులోకి తీసుకొని ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళని చూపించి చేస్తే ఏరే వాళ్ళు కూడా ఇన్స్పైర్ ఉంటుంది. ఏరే వాళ్ళు కూడా మేము కూడా ఈ విధంగా చేసుకునే దానికి దోహదపడుతుంది, ముందుకు వచ్చేదానికి కూడా చాలా అనువుగా ఉంటుంది. కాబట్టి ఈసారి కూడా ఆమెను మనం ఇక్కడ తీసుకొచ్చేదానికి ప్రయత్నిస్తాం. ఆమెకు మరోమారి ప్రత్యేక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరందరూ కూడా వాతావరణం అటు ఇటుగా ఉంది, బాగా సమ్మర్లో ఉండేట్టుంది మనకు, కాబట్టి కొద్ది జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తూ ఇంతటి చక్కటి అవకాశాన్ని నాకు కలగజేసిన మా లక్ష్మి కుటుంబానికి ప్రత్యేక అభినందనలు చెప్తూ.
పుట్టినరోజు జరుపుకుంటున్న గాంధీనగర్ నివాసి అయినటువంటి టి లక్ష్మి గారు సహాయ సహకారాలతో మన చంద్రశేఖర్ గారి ప్రైవేట్ చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ప్రగతి సేవా సంస్థ ద్వారా భోజన వసతి కార్యక్రమం వృద్ధుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. సాయి సాయిరాం చారిటీస్ నందు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తను ప్రస్తుతానికి తను గూడూరులో లేకపోయినా బయట ఎక్కడో ఉండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ప్రగతి సేవా సంస్థ ద్వారా జరిపించుకోవాలని కోరుకోవడం, ఇట్లాంటి బర్త్డే సందర్భంగా ఆమె బర్త్డే సందర్భంగా అంటే బయట మనం పిల్లకాయలను చూస్తుంటాం, బర్త్డే వస్తే ఏదో వేరే వేరే అవసరాలకి డబ్బును వృధా చేయడం ప్రస్తుత పరిస్థితులు అలాగే ఉన్నాయి. అవి కాకుండా ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టి తను కొంతమంది వృద్ధులకు భోజన వసతి ఏర్పాటు చేయాలన్న మంచి ఆలోచనతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు తను ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను. దాంతోపాటు తనే కాకుండా ఎంతోమంది ఇట్లాంటి కార్యక్రమాలకు ఇన్స్పైర్ అయ్యి ఇదే కాదు, ఎక్కడైతే ఎవరికైతే భోజనం కా భోజనం అవసరం పడుతుందో లేదా వేరే అవసరాలు ఏదైతే ఉంటాయో వాటిల్ని మన ఒక స్పెషల్ డే, ఏది బర్త్డే కావచ్చు, మ్యారేజ్ డే కావచ్చు, ఇంకేదైనా స్పెషల్ డే కావచ్చు, డబ్బును వృధా చేయకుండా ఇటువంటి మంచి కార్యక్రమాలకి చేయూతనివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ టి లక్ష్మి గారు మంచి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమానికి ప్రగతి సేవా సంస్థ వారి ద్వారా లక్ష్మీ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. ఆవిడ గారు ఎక్కడున్నా కూడా ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని, ఈ పెద్దలందరికీ మంచి ఆహారాన్ని అందించినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ప్రగతి సేవా సంస్థ వారు ఈ గూడూరులో అందరికీ తెలిసే ఉంటుంది. మాకైతే అసలు చెప్పక్కర్లేదు. ప్రతి నెల నెలలో రెండు మూడు ప్రోగ్రాలు చేస్తూనే ఉంటారు. అన్ అన్నిటికల్లా అన్నిటి అన్నిట్లో కంటే అన్నదానం మంచిది అని అంటారు. దాంట్లో మాత్రం ప్రగతి సేవా సంస్థ వారు ఈ వృద్ధులందరికీ నెలలో ప్రతి నెలలో శనివారం ఒక పూట మంచి ఆహారాన్ని అందిస్తారు. అలాగే మధ్యలో ఎవరు ఎక్కడ ఏ ఫంక్షన్లు చెప్పినా కూడా ప్రగతి వాళ్ళు మా ఆశ్రమానికి పెద్దలందరికీ మంచి ఆహారాన్ని అందించినందుకు ఆ ప్రగతి సేవా ట్రస్ట్ వారికి కృతజ్ఞతలు.